ఆవేశంలో రాజీనామాలు చేసే రాజకీయ నాయకులు కొంతమంది ఉంటారు. ఆలోచనతో వివేకంతో రాజీనామా చేసే నాయకులు కొంతమంది ఉంటారు. స్పీకర్ ఫార్మేట్లో ఎవరైతే రాజీనామా చేస్తారో ఖచ్చితంగా వాళ్ళ రాజీనామా ఆమోదం పొందుతుంది. అది కూడా ఫైనల్గా స్పీకర్ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు తాజాగా గంటా శ్రీనివాసరావు గారి రాజీనామా, అప్పుడు విశాఖలోని స్టీల్ ప్లాంట్కు సంబంధించి ఆయన ఎప్పుడైతే రాజీనామా చేశారో అది చాలా రోజులు ఆమోదించలేదు. ఎట్టకేలకు మొన్న 22వ తేదీన రాజీనామా ఆమోదిస్తున్నట్టు స్పీకర్ తమ్మినేని సీతారాం ప్రకటించేశారు. దాంతో తర్వాత రాజీనామా చేసిన వాళ్ళ రాజీనామాల్ని ఆమోదిస్తారా లేదా అనేది, ఎందుకంటే మొన్న కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేశారు, రాజీనామా లేఖ పంపించారు. అంటే పార్టీ మీద కోపంతోనో లేదు అంటే కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల తమకు అన్యాయం జరుగుతుందనో లేదంటే తమకి గౌరవం ఇవ్వట్లేదనో ఇలాగ కొంతమంది ఎప్పుడైతే రాజీనామాలకు సిద్ధపడతారో, ఇప్పుడు అన్నా రాంబాబు ఉన్నారు, ఆయన రాజీనామా చేయలేదు కానీ పార్టీకి దూరం అని చెప్పారు. ఇలాగ అంటే అది ఒక తెలివైన ఎత్తుగడ, వ్యూహాత్మక ఎత్తుగడ. ఎందుకంటే ఇంకా ఎన్నో ఎన్నో రోజులు లేదు, ఈ 4-5 నెలలకి రాజీనామా ఎందుకులే, రాజీనామా చేసి ఏం సాధిస్తాం అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు అలాగే నెల్లూరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు అయితే ఆయన నాకు గన్మ్యాన్లు వద్దు, ఎవరు వద్దు, అసలు నాకు అవసరం లేదని చెప్పి ఆయనే వెనక్కి పంపించేసిన పరిస్థితి. ఇలాగ అంటే ఒక్కొక్కరు తమ పరిస్థితులను బట్టి రాజీనామా నిర్ణయం, పదవిని వదులుకునే సాహసం అయితే చేస్తారు. కానీ నిజంగా రాజీనామా చేసింది చేసినట్టు కనుక స్పీకర్ ఆమోదించేస్తే అది కూడా రాజకీయాల్లో పెద్ద చర్చ అవుతుంది. అలా జరగదు కాబట్టి కొంతమంది కావాలని తెగించి రాజీనామా లేఖలు రాస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఇది గంటా శ్రీనివాసరావు గారు రాజీనామా ఆమోదం అనేది ఆయనకి శాఖ, టీడీపీకి శాఖ, లేదంటే ఇదంతా ఎన్నికలకు ముందు జరుగుతున్న ఒక వ్యూహాత్మక ఎత్తుగడ చూడాలి.